Hi friends, welcome to Lalitha channel. Pappu చెక్కలండి చాలా బాగున్నాయండి. మన షాప్లో కొనుక్కున్న కన్నా ఇంట్లో చేసుకుంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. నేను ఈ కప్పుతో 2 కప్పులు అయితే వరిపిండి అయితే తీసుకున్నానండి. అదే రేషన్ బియ్యం ఉంటాయి కదండి, రేషన్ బియ్యం ఆడించుకొని ఆ పిండి అయితే తీసుకున్నాను. 2 కప్పులు తీసుకొని జల్లించుకొని పక్కనైతే పెట్టుకున్నాను. నెక్స్ట్ అలాగే ఒక 6 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం కమ్ము, 4 ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు, నా దగ్గర సాల్ట్ లేదండి, నేను కల్లుప్పు వాడతాను. ఉప్పు ఏమో తగినంత వేసుకొని అవి అయితే మిక్సీ పట్టేసుకున్నాను. నేను కంచంలోకి తీసుకున్నాను కదండి పిండి. తర్వాత ఏమో 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేసుకొని నెక్స్ట్ ఈ పిండికి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ చేసుకున్నాం కదండి, ఆ మిశ్రమం అయితే వేసుకోవాలి. వేసుకొని చూపించిన విధంగా కలుపుకోవాలి. మొత్తం ఆ పిండికి ఈ ఉప్పు కారం పట్టేలా కలిపేసుకొని నెక్స్ట్ ఒక చిన్న కప్పుతో
నానబెట్టుకున్న పెసరపప్పు అయితే వేసుకున్నాను. అలాగే చిన్న కప్పుతోని శనగపప్పు కూడా నానబెట్టుకున్న శనగపప్పు కూడా వేసుకొని చూపించిన విధంగా వేసుకోవాలి. వాటర్ అంతా వడకపెట్టేసి వేసుకొని నెక్స్ట్ కొంచెమేమో కరివేపాకు అయితే వేసుకొని నెక్స్ట్ ఈ ఉప్పు కారం ఈ పప్పులు అవన్నీ ఈ పిండికి పట్టేలాగా చూపించిన విధంగా ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మనము వేడి నీళ్ళు అయితే మరబెట్టుకోవాలండి. బాగా వేడిగా ఉంటే చెక్కలు ఏంటంటే చాలా గుల్లగా అయితే వస్తుంది, చాలా క్రిస్పీగా ఉంటుందండి. అప్పుడు వాటర్ వేసుకొని చూపించిన విధంగా ఇలాగా అట్ల పొలతో అయితే కలుపుకోవాలి. కలుపుకొని నెక్స్ట్ కొంచెం చల్లారిన తర్వాత ఇలా చేతితోటి ఎక్కడ పిండి ముద్దలు లేకుండా ఈ ముద్దనైతే బాగా కలిపేసుకోవాలి. మనం చపాతీ ముద్ద ఎలాగైతే కలుపుకుంటామో అలా కలిపేసుకొని ఈ మిశ్రమాన్ని ఇప్పుడే ఉప్పు అది చెక్ చేసుకోండి, సరిపోతే ఇప్పుడు వేసుకోవడానికి అవుతుంది. నెక్స్ట్ ఏమో చెక్ చేసుకొని పక్కన పెట్టేసుకొని మనకి ఏ సైజు కావాలో ఆ సైజులోనైతే రౌండ్గా బాల్స్ అయితే చేసుకొని పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకొని నా దగ్గర పప్పు చెక్కలు చేసుకునేది గుర్తులేదండి, అందుకోసం నేనైతే ఇలాగ పాలిథిన్ కవర్ పైన అయితే ఆయిల్ అయితే అప్లై చేసేసి ఈ రోల్ అయితే మనం రౌండ్గా చేసుకున్నాం కదండి, బాల్ అయితే పెట్టేసి చూపించిన విధంగా ఇలా మూత పైన కవర్ అయితే మూసేసి ఇలా అద్దుకుంటే మనకి ఈ చెక్కలు అయితే చాలా బాగా వస్తాయండి. నేను మొత్తం అన్నీ ఇలాగ తయారు చేసుకొని ఈ లోపేమో డ్రై ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టుకున్నాను స్టవ్ మీద. ఈ ఆయిల్ మరిగిన తర్వాత ఈ చెక్కలన్నీ రెడీ చేసుకొని ఆయిల్ మరిగిపోయిన తర్వాత ఈ ఆయిల్లోనైతే స్లోగా అయితే వేసుకోవాలండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనము వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేయాలి. మీడియం ఫ్లేమ్లోని లో ఫ్లేమ్లో చేస్తే ఆయిల్ పీల్చేస్తుంది. అలాగని హైలో ఫ్రై చేసామనుకోండి బేగా కలర్ వచ్చేస్తుంది.
కలర్ వచ్చేసి మాడిపోద్ది అనమాట. మనకి లోపలైతే ఉడకదు. మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఈ చెక్కలు అయితే ఫ్రై చేసుకోవాలి. చూపించిన విధంగా ఒక 5 నిమిషాల తర్వాత రెండో వైపు అయితే తిరగేసుకొని చూడండి, చెక్కలు అయితే చాలా బాగా అయితే కలర్ వచ్చింది. మీలో ఎంతమందికి పప్పు చెక్కలు అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టుగా అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మన వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే మన వీడియో కొంచెం ముందుకు అయితే వెళ్తుందండి. Bye friends.